భారతమాతకు స్వతంత్ర కాంతులు వచ్చిన శుభదినమోయి, జయము జయము అనవోయి. భారతమాతకు స్వతంత్ర కాంతులు వచ్చిన శుభదినమోయి, జయము జయము అనవోయి, జయము జయము అనవోయి. ఆంగ్లేయుల దుర్నీతికి బలి అయి అమ్మ బాధలే పొందగా, అల్లూరి ఝాన్సీ రాణులు ఆదుకొని కళ్ళు తుడవగా, భారతమాతకు స్వతంత్ర కాంతులు వచ్చిన శుభదినమోయి, జయము జయము అనవోయి. విప్లవ పతాన పయనించి మన తల్లి చెరను విడిపించగా, సావర్కర్ భగత్ సింగ్ ఆజాద్ మదన్ ప్రయత్నించగా, భారతమాతకు స్వతంత్ర కాంతులు వచ్చిన శుభదినమోయి, జయము జయము అనవోయి, జయము జయము అనవోయి. సత్యాగ్రహమే భారత ప్రతాప శస్త్రంగా గురి చూపగా, తిలక్ గాంధీ పటేల్ శాస్త్రిజీ త్యాగముతో సాధించగా, భారతమాతకు స్వతంత్ర కాంతులు వచ్చిన శుభదినమోయి, జయము జయము అనవోయి, జయము జయము అనవోయి, జయము జయము అనవోయి.